Find the value of tan theta plus cos theta divided by tan theta. Tan theta is plus cos theta divided by tan theta. ఇప్పుడు మనము దీన్ని సపరేట్ సపరేట్గా రాసుకోవచ్చు కదండి, is equal to ఉన్నదాన్ని. అందుకే tan theta by tan theta plus cot theta by tan theta. ఇప్పుడు tan theta by tan theta cancel అయితే ఏమవుతుందండి? వన్. ఇప్పుడు కాస్ కాట్ టీటాని వన్ బై టాన్ తీటా అని రాయొచ్చు కదా, డివైడెడ్ బై ఏమవుతుంది? Tan theta. ఇప్పుడు ఈ టాన్ తీటా కిందికి వస్తే ఏమవుతుందండి? One by tan square theta అవుతుంది. ఇప్పుడు one plus tan square theta అంటే ఏంటంటే దీనికి ఆపోజిటే కదా, అందుకే కాట్ స్క్వేర్ తీటా అని రాసుకోవచ్చు. One plus cos cot square theta అంటే ఏమవుతుందండి? Cosecant square theta or one by sine square theta.